నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి ప్రస్తుతానికైతే ఇలా ఉంది. భవిష్యత్తులో అమరావతి రూపురేఖలు మార్చే బాధ్యత నాది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో, అనేక సభల్లో, సమావేశాల్లో చెప్పడం మనం వింటున్నాం, చూస్తూనే వస్తున్నాం. అయితే ఇప్పటివరకు కూడా పూర్తి స్థాయిలో అమరావతి అభివృద్ధికి సంబంధించిన పనులు మొదలవ్వలేదు అని చెప్పేసి కొంతమందిలో, అంటే కూటమిలోని కొంతమంది నేతలు, కొంతమంది కార్యకర్తల్లో కూడా అసంతృప్తి అయితే కనిపిస్తోంది. యథార్థానికి పూర్తిగా మొదలయ్యాయి అంటే కొంతవరకు మాత్రమే మొదలయ్యాయి, పూర్తి స్థాయిలో అయితే అభివృద్ధి పనులు మొదలు కాలేదు అని చెప్పేసి ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత 5 సంవత్సరాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 2019 నుంచి 2024 వరకు కూడా మొత్తానికి కూడా గాలికి వదిలేయబడింది. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి కూడా నోచుకోలేదు. కనీసం పాడైపోయిన రోడ్లని సరిచేసే బాధ్యత కూడా గత వైసీపీ సర్కారు తీసుకోలేదు అంటే రాష్ట్ర పరిస్థితి ఎంత దారుణంగా తయారైందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు అలా విసిరేయబడిన రాష్ట్రం, అలా వదిలివేయబడిన రాష్ట్రం, అశ్రద్ధ చేయబడిన రాష్ట్రం కూటమి చేతుల్లోకి వచ్చింది. సో మరోసారి చంద్రబాబు నాయుడు తన లాంగ్ టర్మ్ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి, అలాగే విజనరీ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూపించబోతున్నారు. అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది అంటే ప్రాంతాలు డెవలప్ అవ్వాలంటే అక్కడ క్యాపిటల్ ఉండాలి, అందుకనే ఉత్తరాంధ్రకి శాసన రాజధాని, ఉత్తరాంధ్రకి పరిపాలనా రాజధాని అంటే విశాఖపట్నానికి పరిపాలనా రాజధాని, ఇక్కడ అమరావతిలో శాసన రాజధాని, కర్నూలు అంటే రాయలసీమకు వచ్చేసి న్యాయ రాజధాని అని చెప్పేసి నిర్ణయించారు. కానీ డెవలప్మెంట్ జరగాలంటే రాజధాని ఒక్కటే ఉంటే సరిపోదు, కంపెనీస్ రావాలి, ఆ కంపెనీలు పెట్టుబడులు పెట్టాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, మనం కూడా ఎకోసిస్టమ్ని డెవలప్ చేయాలి అంటే మౌలిక వసతులు కల్పించాలి. ఇవంతా జరిగినప్పుడే రాష్ట్రం డెవలప్ అవుతుంది. అంటే చేయాల్సింది న్యాయ రాజధాని, శాసన రాజధాని, లేకపోతే పరిపాలనా రాజధాని వికేంద్రీకరణ కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అని చెప్పేసి పదే పదే నారా లోకేష్ చెప్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే అభివృద్ధి వికేంద్రీకరణ కోసం నారా లోకేష్ అలాగే చంద్రబాబు నాయుడు అవిరళంగా కృషి చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. ఈ క్రమంలోనే నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో ఏదైతే సిఐఐ సమ్మిట్ జరుగుతుందో దానికి సంబంధించి ఎంత కృషి చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు. నారా లోకేష్ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, వివిధ సంస్థల ప్రతినిధులతోటి వాళ్ళు సమావేశమయ్యారు. ఈ సిఐఐ సమ్మిట్కి ప్రపంచవ్యాప్తంగా 30 దేశాల నుంచి 2000 మంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు వచ్చారు. సో అయితే వాళ్ళంతా కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి సుముఖంగా ఉన్నారు. సుమారు 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి 5 కంపెనీలు ముందుకొచ్చాయి. అంటే ఒక్కో కంపెనీ 1,00,000 కోట్ల చొప్పున పెట్టుబడి పెడుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. అలాగే ఈ సిఐఐ సమ్మిట్ ఇంకా మొదలైంది నిన్న, అంటే 14వ తారీఖున. అంటే 13వ తారీఖునే ఆల్రెడీ విశాఖపట్నంలో కొన్ని కంపెనీలకి నారా లోకేష్ శంకుస్థాపన కూడా చేశారు. అంటే రాష్ట్రం పట్ల, రాష్ట్రంలో అభివృద్ధి పట్ల, రాష్ట్రానికి తీసుకురావాల్సిన రెవెన్యూ జనరేషన్ పట్ల ఎంత శ్రద్ధగా వర్క్ చేస్తున్నారు కూటమిలోని నేతలు అనేది మనం చూస్తున్నాం. మరోవైపు పవన్ కళ్యాణ్ చూస్తే రాష్ట్రంలో ఎటువంటి అరాచక శక్తులు కూడా అటవీ ప్రాంతాలని దోచుకోకూడదు అని చెప్పేసి ఆయన వైపుగా ఆయన కూడా పనిచేస్తున్నారు. మొత్తానికి కూడా పోటీ పడి పని చేయడం అంటే ఇది, పోటీ పడి దోచుకోవడం అంటే ఏంటో మనం ఇంతకాలం చూసాం. కానీ పోటీ పడి పని చేయడం అంటే ఏంటో ఈ ప్రభుత్వంలో, ఈ సర్కారులో, ఈ కూటమి హయాంలో మనం చూస్తున్నాం. సో ఇప్పుడు కనుక చూసుకుంటే మనకి ప్రాంతాల అభివృద్ధి జరగాలని చెప్పేసి కూటమిలోని నేతలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ చెప్పారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అంటే ప్రాంతాల అభివృద్ధి కోసం ఇక్కడ IT కంపెనీల్ని విశాఖపట్నం తీసుకొస్తున్నారని చెప్పేసి గతంలో మనం విన్నాం. గూగుల్ ఏదైతే డేటా సెంటర్ ఉందో దాన్ని కూడా తీసుకొస్తున్నారు. ఆ తర్వాత ఇంకా అనేక అనుబంధ సంస్థలు, డేటా సెంటర్లకి సంబంధించి అనుబంధ సంస్థలు విశాఖపట్నం వస్తాయి, లక్షల్లో ఉద్యోగాలు యువతకు రాబోతున్నాయి అని చెప్పేసి కూడా కూటమి నేతలు చెప్తున్నారు. మరి మిగతా ప్రాంతాల పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడుగుతున్నప్పుడు లోకేష్ ఏం చెప్తున్నారంటే ఏ ప్రాంతాన్ని కూడా ఇక్కడ విస్మరించలేదు. మనకి రాయలసీమలో చూసుకున్నట్లయితే రాయలసీమ అభివృద్ధి కోసం అక్కడ ఎన్నో పరిశ్రమలు రాబోతున్నాయి. సో హార్డ్వేర్ పరిశ్రమలు కావచ్చు, లేకపోతే ఆటోమొబైల్స్ కావచ్చు, లేకపోతే ఏసీలకు సంబంధించి కావచ్చు, లేకపోతే గార్మెంట్స్కి సంబంధించి కావచ్చు, ఇలా అనేక రకాల పరిశ్రమలు రాబోతున్నాయని చెప్పేసి చెప్పారు. అలాగే ఈ మధ్యనే కుప్పం దగ్గరలో కూడా ఒక కంపెనీ వచ్చింది, 50,000 సుమారు 60,000 కోట్లు ఏమో పెట్టుబడులు సంబంధించి ఒక న్యూస్ కూడా మనం చూసాం. సో దీన్ని బట్టి చూస్తుంటే ఎక్కడ ఏ ప్రాంతాన్ని కూడా విస్మరించకుండా అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఇప్పటివరకు కూడా డెవలప్మెంట్ అయితే కంపెనీలు పెట్టుబడులు పెట్టబోతున్నాయి, పెట్టుబడులు ఒప్పుకున్నాయి, ఎంఓయూలు కుదుర్చుకున్నారు, లేకపోతే శంకుస్థాపనలు జరిగాయని చెప్పేసి మనం చూసిందల్లా కూడా ఓన్లీ ఉత్తరాంధ్రలో అలాగే రాయలసీమలో. మరి అమరావతి పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనేక మంది మేధావులు వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్న సందర్భం. సో ఆ మేధావులందరికీ కూడా చంద్రబాబు ఇప్పుడు సమాధానం చెప్పారు ఈ సిఐఐ సమిట్ వేదికగా. ఏం జరిగింది అని అంటే ఆయన అమరావతికి సంబంధించి, అంటే అమరావతి అభివృద్ధిని కాస్త విస్మరించారనే మాటలు వినిపిస్తున్నాయి కదా, దాని మీద ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అమరావతిని ఎక్కడా విస్మరించలేదు, అమరావతి అనేది ఖచ్చితంగా ఆయన కలల ప్రాజెక్ట్ అనే చెప్పుకొచ్చారు. మరో విషయం ఏంటంటే అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ అనే దాన్ని తీసుకురాబోతున్నామని గతంలో చెప్పారు కదా, దానికి సంబంధించిన ప్రణాళికల గురించి కూడా ఆయన కొంత వివరించే ప్రయత్నం చేశారు. అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అమరావతి దానివల్ల ఎలా డెవలప్ అవబోతుంది, ఫ్యూచర్లో అమరావతి ఎలా ఉండబోతుంది, ఇప్పుడు అమరావతిలో ఏ ఏ కంపెనీలు అంటే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తే ఎలాంటి జాబ్స్ వస్తాయి, ఏ ఏ కంపెనీస్ వస్తాయి అనేది కూడా కొంత వివరించే ప్రయత్నం చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అమరావతిలో పూర్తి స్థాయిలో క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్ అనేది వస్తే కనుక క్వాంటమ్ వ్యాలీతో హార్డ్వేర్ తయారీ అలాగే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది కంప్యూటర్ రంగానికి చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడున్న కంప్యూటర్లని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకువెళ్ళేదే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అని చెప్పేసి మనం వింటున్నాం. ఇప్పుడున్న కంప్యూటర్ల స్పీడ్ అనేది ఇప్పుడున్న వర్క్ స్టైల్కి సరిపోదు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. మరి నెక్స్ట్ లెవెల్ కంప్యూటర్లు రావాలంటే మరి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ తోటి, ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ తోటే అది జరుగుతుంది, అది పూర్తి చేయగలరు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఇక దీంతో హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. అంటే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ జరగటువంటి ఈ క్వాంటమ్ వ్యాలీలో కొంతమంది అంటే ఎవరైతే ఉత్సాహవంతులు ఉంటారో, ఎవరైతే దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ని పూర్తి చేసి ఉంటారో, ఆ క్వాంటమ్ వ్యాలీకి దగ్గరగా ఉండే ఎడ్యుకేషన్, దానికి సంబంధించిన ఆ జానర్కి సంబంధించిన ఎడ్యుకేషన్ ఎవరైతే పూర్తి చేస్తుంటారో వాళ్ళకి కోచింగ్ లాంటివి ఇవ్వటం కూడా చేసి పూర్తి స్థాయిలో వాళ్ళని సన్నద్ధం చేస్తారు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి. అలాగే 2030 నాటికి వరల్డ్ వైడ్గా ఉన్న క్వాంటమ్ వ్యాలీలతో అమరావతి పోటీ పడుతుంది. ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ ఒకటే ఏర్పాటు చేయడం కాదు, అంటే ఒక 5 ఏళ్లలో, ఇప్పుడు 2025 అంటే 2030 నాటికే అమరావతి క్వాంటమ్ వ్యాలీలు ఉన్న దేశాలు ఏవైతే ఉంటాయో వాటితో పోటీ పడుతుంది, ఖచ్చితంగా పోటీ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే దేశంలో మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీ మనదే, అంటే అమరావతిలోనే రాబోతుందని చెప్పేసి కూడా దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే 2030 మాట వచ్చింది కాబట్టి నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. 2030 నాటికి 5,000 కోట్ల ఎగుమతులు కూడా ఈ క్వాంటమ్ వ్యాలీ ద్వారా జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక 2029 నాటికైతే క్రయోజెనిక్స్, ఫోటోజెనిక్స్ హార్డ్వేర్కి సంబంధించి కూడా ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక 2035 నాటికి చూసుకుంటే క్వాంటమ్ వ్యాలీ ఎక్స్పోర్ట్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంటాయి. సో ఇది క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన విషయం. మామూలుగా ఇంతకుముందు మనం హైటెక్ సిటీ అలాగే సైబరాబాదు ఈ డెవలప్మెంట్ చూసాం. ఇది నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్పుకోవడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక ఇప్పటికే వైపరు, ఎన్విడియా అండ్ AWS వంటి కంపెనీలు కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందాలతో లేటెస్ట్ రీసెర్చెస్ అండ్ టెక్నాలజీ అమరావతిలో డెవలప్ అవబోతుంది. లేటెస్ట్ రీసెర్చెస్ అమరావతిలో జరగబోతున్నాయి. అంటే కొత్త కొత్త రీసెర్చెస్, ఎటువంటి కంప్యూటింగ్ కావాలి, ఏంటి, ఎటువంటి సాఫ్ట్వేర్లు కావాలి, హార్డ్వేర్ డెవలప్మెంట్ ఏంటి అనే వాటి మీద రీసెర్చెస్ ఇక రాబోయే రోజుల్లో అమరావతిలో జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఇక మొట్టమొదట క్రయోజెనిక్స్ ఉత్పత్తి యూనిట్ కూడా అమరావతికి రాబోతున్నట్టు సమాచారం అందుతుంది మనకి. ఇక క్వాంటమ్ ఎకోసిస్టమ్ డెవలప్మెంట్ High value jobs, international events ఇక్కడ జరుగుతాయి 2030-35 నాటికి. అంటే ఇక్కడ 2029 నాటికే హై వాల్యూ జాబ్స్ వచ్చేస్తాయి, అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. 2028-29 నాటికల్లా హై వాల్యూ జాబ్స్ వచ్చేస్తాయి. హై వాల్యూ జాబ్స్ అంటే ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. సో గతంలో ఎప్పుడో 1995 నుంచి 2000 సంవత్సరం మధ్యలోనే చంద్రబాబు నాయుడు అప్పట్లో 5 అంకెల జీతం అంటే చాలా గొప్ప, అంటే 50,000, 60,000, 70,000, 80,000, 90,000 అనేది చాలా గొప్ప. కానీ ఇప్పుడు మరి high value jobs, high value salary అంటే ఎలా ఉంటుంది? ఇక మీ ఊహకే నేను వదిలేస్తున్నా. ఇప్పట్లోనే 10 లక్షలు పర్ మంత్ అని చెప్పేసి, 20 lakhs per month అని చెప్పేసి ఇలాంటివి మనం వింటున్నాం. సో మరి క్వాంటమ్ వ్యాలీ వస్తే ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. మరి అలాంటి హై వాల్యూ జాబ్స్ వస్తే అమరావతి ఇంకా ఏ స్థాయిలో డెవలప్ అవుతుంది? ఇక్కడ మౌలిక వసతులు అంటే ఎయిర్పోర్ట్స్ కానీ లేకపోతే రోడ్వేస్ కానీ ఎలా డెవలప్ అవుతాయి అనేది కూడా మనం ఆలోచించుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అని చెప్పేసి అన్నాను నేను మీతోటి, గుర్తుందా? ఈ మాట చెప్పేటప్పుడు క్రయోజెనిక్స్ లేకపోతే ఫోటోజెనిక్స్ ఈ మాటలు చెప్పేటప్పుడు నేను మీతోటి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అని కూడా చెప్పాను. ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అంటే ఏం లేదు, దావోస్లో ఇప్పుడు మనం వెళ్ళి ఈవెంట్స్లో పాల్గొంటున్నాం. సో బిజినెస్ సమ్మిట్స్కి సంబంధించిన ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా, అలాంటి ఈవెంట్స్ రాబోయే రోజుల్లో అంటే 2030 నాటికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని క్వాంటమ్ వ్యాలీలో ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరుగుతాయి అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. మన దేశానికి అప్పుడు ఇతర దేశాల నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వాళ్ళ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఇతర దేశాల వాళ్ళని ఆకర్షించడానికి వాళ్ళ దేశాల ముఖ్యమంత్రులు వాళ్ళు అంతా ఇక్కడికి వస్తారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలాగైతే దావోస్కి వెళ్ళారు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలా వెళ్ళారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఎలా వెళ్ళారు, అలాగా ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పారిశ్రామికవేత్తలు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయాల కోసం వాళ్ళు మనం నిర్వహించే ఇంటర్నేషనల్ ఈవెంట్స్కి అమరావతి వస్తారు, పక్క రాష్ట్రాల వాళ్ళు, పక్క దేశాల వాళ్ళు కూడా. సో ఇది నిజంగా గర్వించదగ్గ విషయం, ఇది నిజంగా ఆలోచించదగ్గ విషయం. కాబట్టి మేధావులంతా కూడా కొంత సంయమనాన్ని పాటించాలి. మేధావులు మాత్రమే కాదు, అంటే విమర్శించాలనుకునే వాళ్ళని నేను ముద్దుగా మేధావులు అంటున్నాను అనుకోండి. మనం తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకుంటాము, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడుకుంటాము, అలాగే జనసేన పార్టీ గురించి మాట్లాడుకుంటాము. ఈ పార్టీలలో కూడా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాగో విమర్శిస్తారు, వాళ్ళని తీసి కాసేపు పక్కన పెట్టండి. సొంత పార్టీల్లోని కార్యకర్తలు కూడా కొంతమంది, ముఖ్యంగా గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లా, ఈ జిల్లాల వాళ్ళు, ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇప్పటికీ అమరావతి డెవలప్ అవ్వదు ఎందుకని అని చెప్పేసి అంటున్నారు. దేనికైనా ఒక టైం అంటూ ఉంటుంది. సో మొట్టమొదట మనం అమరావతి మీద మాత్రమే ఫోకస్ పెట్టేసి దీని మీద మాత్రమే పనిచేస్తుంటే ఈ కంపెనీల్ని తీసుకొచ్చేది ఎవరు? లండన్ వెళ్ళారు లోకేష్, అలాగే దావోస్ వెళ్ళారు అంతకుముందు. అలాగే చంద్రబాబు దావోస్ వెళ్ళొచ్చారు. అలాగే చంద్రబాబు లండన్ వెళ్ళారు, అమెరికా వెళ్ళారు, లోకేష్ కూడా అమెరికా వెళ్ళారు, చంద్రబాబు దుబాయ్ కూడా వెళ్ళొచ్చారు. ఎందుకు వెళ్ళొచ్చారు? విహారయాత్రలకైతే భార్యల్ని పిల్లల్ని కూడా తీసుకెళ్తారు కదా, కానీ వాళ్ళు ఒక్కళ్ళుగా ఎందుకు వెళ్ళారు? కేవలం మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటానికే. ఇప్పుడు సిఐఐ సమ్మిట్ కోసం కూడా వాళ్ళు ఎన్ని దేశాలు తిరిగారు, మంత్రుల్ని కూడా బృందాలుగా ఏర్పాటు చేసి వాళ్ళతోటి అధికారుల్ని పంపించి వాళ్ళతోటి ఇతర దేశాలకు పంపించి ఇతర దేశాల్లోని వ్యాపారవేత్తలు, ఆ దేశాల అధినేతలు, ఆ దేశంలోని ముఖ్య ఉన్నతాధికారులతోటి మాట్లాడించి మన రాష్ట్రానికి, మన దేశంలోని మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి, అందులోని విశాఖపట్నానికి సిఐఐ సమ్మిట్కి ఎందుకు ఆహ్వానించారు? మన రాష్ట్రం పెట్టుబడులకి ఎంత అనుకూలంగా ఉంది అనేది చెప్పడానికి. మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఇక్కడ ఉన్న మౌలిక వసతులు ఏంటి, మన వాతావరణం ఎంత అనుకూలంగా ఉంటుంది, మనం ఏ ఏ ప్రాఫిట్స్ ఉంటాయి, అంటే బెనిఫిట్స్ ఏమేమి ఇస్తాం, ఇలాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ పెట్టుబడులు పెట్టేలాగా వాళ్ళని ఒప్పించడానికి. ఇక్కడ పెట్టుబడులు పెడితే చంద్రబాబుకి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి ఏమైనా లాభం అనుకుంటున్నారా? ఏమీ ఉండదు, సున్నా. పైగా పవన్ కళ్యాణ్ అయితే తన జీతాన్ని కూడా ఎవరో పిల్లలకి, అనాథ పిల్లలకి లేకపోతే పేద పిల్లలకి ఇస్తున్నాడంట, అలా ఉంటుంది. సో వాళ్ళకి ఎటువంటి లాభం ఉండదు, కేవలం రాష్ట్రంలోని యువతకు మాత్రమే. ఇక్కడ 4 కంపెనీలు వస్తే 4 ఉద్యోగాలు వస్తాయి, 4 ఉద్యోగాలు వస్తే వాళ్ళకి నెల నెల జీతం వస్తుంది, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుంటారు, పేదరికంలో నుంచి బయటపడతారు. ఇదే ఇప్పటి ప్రభుత్వం మోటో. అంతే తప్ప ఏ ఫిష్ మార్ట్లు పెట్టి నెలకు 5,000 4,000 వచ్చేలాగా వాలంటీర్ల జీతాలు ఇచ్చి, వాలంటీర్ల ఉద్యోగాలు ఇచ్చి పల్లెటూరులో మీ ఇళ్లలో మీరుంటున్నారు, పైగా ప్రజాసేవ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని వాలంటీర్లాగా 5,000 రూపాయలకి 5,400 రూపాయల జీతానికి మాత్రమే పరిమితం చేసేలాగా కాదు. ఉద్యోగం అంటే ఉద్యోగం, జీతం అంటే జీతం, దానికి ఒక వాల్యూ, దానికి ఒక ఉద్యోగం, దానికి ఒక పేరు, ఇవన్నీ ఉండాలి. అలా ఉంటేనే ఉద్యోగం. సో జగన్మోహన్ రెడ్డిని ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారంటే మేము 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని వాలంటీర్ల ఉద్యోగాలు, ఫిష్ మార్టుల్లో ఉద్యోగాలు, మటన్ మార్టుల్లో ఉద్యోగాలు చెప్తారు. కానీ మళ్ళీ వీళ్ళకి గవర్నమెంట్ నుంచి జీతం పెరగాలి కదా, మరి ఏంటి ఎందుకని జీతం పెంచలేదంటే అవి ఉద్యోగాలు కాదు, వాటికి గౌరవ వేతనంగా మేము 5,000 రూపాయలు ఇస్తున్నాము, ఆ 5,000 రూపాయలు కూడా గౌరవ వేతనం, ఇది ఎటువంటి ఉద్యోగం కాదు, ఇది ప్రజాసేవ మాత్రమే అని అంటారు. రెండు రకాలుగా అంటే ఆయన నాలుకకి రెండు వైపులా పదునుంటుంది అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ చంద్రబాబుకి అది చేతగాలేదు, అలాంటి పనులు చేసి పబ్బం గడుపుకోవటం. ఇక్కడ ఉద్యోగాలంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు, వేలల్లో అంటే లక్షల్లో జీతాలు, వేలల్లో జీతాలు అంతే ఉండాలి, 5 అంకెల జీతాలు ఉండాలి, 6 అంకెల జీతాలు ఉండాలి అని అనుకునే వ్యక్తే చంద్రబాబు తప్ప, కూటమి సర్కారు తప్ప ఇలాంటి తెలివితేటలు అనేవి చంద్రబాబుకు లేకపోవడం నిజంగా శోచనీయం. దీని గురించి మీరేమనుకుంటున్నారు? డెవలప్మెంట్ అంటే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు డెవలప్ అవ్వాలి, ఏ ఒక్క ప్రాంతానికో అభివృద్ధి పరిమితం కాకూడదు. అలాగే రాజధాని వికేంద్రీకరణ జరగటం వల్ల ఉపయోగం ఉండదు, అభివృద్ధి వికేంద్రీకరణ జరగటం వల్ల ఉపయోగం ఉంటుంది అనే మాటల్ని మీరు ఏకీభవిస్తారా, వ్యతిరేకిస్తారా? మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.